Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్.
నేనెవరో ఏంటో మీ అందరికీ బాగా తెలుసు కదా.
నైట్ అయితే జౌన్పూర్లో అన్లోడ్ చేసేసుకొని మనం కట్నీకి అయితే రావడం అయితే జరిగింది. కట్నీకి వచ్చినాం, మనకి ఎమ్మటే లోడ్ కూడా తగిలింది, కందిపప్పు లోడు. మార్కెట్ కూడా బాగా రాశాడు అనమాట. మనకు కరీంనగర్ అండ్ వరంగల్కి టచింగ్ అయితే లోడింగ్ మాట్లాడాము ఇరవై ఆరు వందలకి. ఫస్ట్ ఇరవై ఐదు వందలు అని అయితే చెప్పాడు, ఇప్పుడు లాస్ట్కి అయితే అడిగితే ఇరవై ఆరు వందలు అయితే చేశాడు అనమాట. కొంచెం మంచి కిరాయే. ఇక్కడ నుండి జంక్షన్కి మనకు ఇరవై ఎనిమిది వందలు అయితే రాస్తా అన్నాడు. నేను ఇరవై తొమ్మిది అడిగా, సర్లే చూసి రాస్తా అని అయితే చెప్పాడు అనమాట. కాకపోతే మళ్ళీ వారణాసి నుండి ముప్పై ఒకటి అయితే అన్నాడు అనమాట. ఎక్కడికి, మన జంక్షన్కే. నాకు అన్నిటితోటి పోల్చుకుంటే ఈ కరీంనగర్ వరంగల్ టచింగే కొంచెం బెటర్గానైతే అనిపించింది అనమాట. ఇరవై ఆరు వందలు అంటే మనకు ఇరవై ఎనిమిది వందలకు జంక్షన్ పోయినా ఇరవై ఆరు వందలకి ఇక్కడికి పోయినా ఐదు వేలు తేడా అయితే ఉందన్నమాట. సో ఆ లెక్కన మనం వరం కరీంనగర్ వరంగల్ టచింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది.
ఇక్కడ నుండి అటు రమ్మంటానే.
సో లోడింగ్ పాయింట్ కూడా ఇక్కడ దగ్గరనే. అంత హైట్ ఉన్నాయి కదా అన్న, రావులపాలెంలో గత చిన్నదానికే సర్ర సర్ర ఉరికినావు.
మరి అది మరి అంత దాకినట్టున్నాయి కదా అంతా.
అయితే హైట్ లోడ్ వాళ్ళు వచ్చినప్పుడు తాగినాయి. ఒకప్పుడు ఇంట్లోకి వెళ్ళి పోయేది బండ్లు, ఈడికి నుండి అటు పోయేసరికి మనకు సలుపులు అణిగేది ఈ రోడ్ల. ఎందుకంటే అప్పుడు ఆ బ్రిడ్జి అండర్ కన్స్ట్రక్షన్ ఉండే, అప్పుడు ఇలా పోయినప్పుడు అయితే ఇక డ్యాన్సింగ్లే మొత్తం ఏడికాడికి. సో కంపెనీకి అయితే వెళ్ళిపోదాం. కంపెనీకి వెళ్ళి మనకు ఏ పప్పు లోడ్ చేస్తున్నారు ఏం కథ అనేది అయితే పూర్తిగా అయితే చూపిస్తా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకప్పుడు ఈ గోతులలో పడి వెనక బంపర్ మనదైతే ఊకే బెండ్ అయ్యేది, ఒక మూడు సార్లు బెండ్ అయింది. ఈ బెండ్ అయినప్పుడల్లా మనం అప్పుడు హైదరాబాద్ రెగ్యులర్ లోడ్ పెట్టాయి కదా, హైదరాబాద్ బోర్డు అక్కడ అన్లోడ్ చేసుకొని లిక్కర్ లోడ్ పెట్టుడు, ఇక అక్కడ గోడ కానిచ్చి పెట్టుడు ఉంటుంది అనమాట. మన జాకి చెక్క తీసుకొని ఇక్కడ ఒంగుడు అక్కడ నూకుడు, ఇక్కడ ఒంగుడు అక్కడ నూకుడు, అట్లా ఉండేది కథ. దాన్ని ఎన్నిసార్లు బెండ్ తీసినావో ఏ కథ. ఇక కట్నీలో ఈ ఏరియాలో మొత్తం ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లే. ఇంకా ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే ఉంది, దాని ఫోటో అయితే పెడతా. ఆయన తెలుగులో మాట్లాడతాడు. ఒకవేళ ఎవరైనా ఇక్కడికి వస్తే ఆయనతోటి మాట్లాడండి. అండ్ లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ నెంబర్ నేను ఆల్రెడీ పాత వీడియోలో పెట్టాను. నేను ఈ వీడియోలో కూడా లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ నెంబర్ అయితే పెడతా. మీకు లోడింగ్ కట్నీ నుండి కావాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ అయితే అవ్వండి.
ఇదే మన లోడింగ్ పాయింట్ సందీప్ ఇండస్ట్రీస్. ఇది వచ్చేసి మనకు flat number ten phase one industrial area Katni. ఇక్కడ మొత్తం ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా అన్నమాట. లోపల వేయండు మన ఆఫీస్ లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, సో సోను ఆ భయ్య వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఇప్పుడు మనం తీసుకొని వచ్చింది. అడ్రస్ చెప్తే వచ్చేవాళ్ళం, కాకపోతే ఆయన వచ్చి ఇక్కడ మనకి ఎన్ని టన్నులు వేయాలి, ఏం కథ, కిరాయి ఎంత అని చెప్పేసి వీళ్ళకు చెప్తే వాళ్ళు బిల్లులు అయితే రెడీ చేస్తారు కదా. సో అందుకని చెప్పేసి మనతో పాటు అన్న అయితే వచ్చేసిండు. లోపలికి వెళ్ళాడు మాట్లాడడానికి. లోపల మాట్లాడి అయిపోయాక ఆ గేట్ ఓపెన్ చేస్తే మనం లోపలికి వెళ్ళి కాటా పెట్టుకొని లోడింగ్ అయితే షురూ చేస్తారు. ఇక
హమాలీ వాళ్ళు వచ్చేసి టెన్ థర్టీకి అయితే వస్తానని చెప్పారు. సో ఆ లోపు మనం వంట వండుకుందామని చెప్పేసి లోపలనే మనకు మంచినీళ్ళు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. వెళ్ళి బోరేసుకొని ఒక రెండు క్యాన్లు వాటర్ అయితే తెచ్చుకొని అయితే బండిలో అయితే పెట్టుకున్నాం. ఇక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకునే లోపలనే మనోడు లోపల నుండి ఒక సూపర్వైజరా లేకపోతే గుమస్తానా ఒక పర్సన్ అయితే వచ్చేసి కాటాకి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాడు అనమాట.
कांटा बंद चालू है।
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నారాయణ ధర్మకాట. సో ఈ కాటా దగ్గరికి అయితే మన చంటి పిల్లాడు అయితే తీసుకొని వచ్చాడు అనమాట. అవపడుతున్నాడుగా చంటి పిల్లాడు. సో చంటి పిల్లాడు వచ్చేసి బండి ఎక్కిన కాంచి అయితే ఒకటే గోల చేస్తా ఉన్నాడు, ఒక్కసారి నేను తోలుతా, ఒక్కసారి నేను తోలుతా బండి అని చెప్పేసి. సరే మరి ఈ చంటి పిల్లోడు మరి బండి ఎట్ట తోలుతాడు, ఏం కథ, మరి అలవాటు ఉందా లేదా అనేది అయితే మనకు తెలియదులే. కానీ ఇంకా వాడు అడుగుతాడని చెప్పేసి చిన్న పిల్లగాడు పిప్పరమెంటు కోసం ఏడిచినట్టయితే ఊరికే అడుగుతూ ఉంటే నేనైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట బండి.
इंग्लिश आ रही थोड़ी बहुत, टूटी फूटी।
చూడి
నీకు వచ్చా ఇంగ్లీష్?
మనకి ఏ నుండి జెడ్ వరకు వచ్చా.
क्या
Telugu Telugu truck
नहीं आती मेरे से तेलुगु, हिंदी हिंदी बस।
ठीक है उतरो।
వద్దు వద్దురా.
ठीक रहा।
इंग्लिश तुम बताओ क्या सर्च करना है इसमें?
Telugu truck vlog,
हम्म?
ఇగో నామకా
Telugu truck vlogs.
ये आ गया, ये आ ऊपर
ऊपर करके लीवर ऊपर करके आगे
నిచ్చక టచ్ లాగా
బిగినరా?
అల్లు అల్లు
कितना?
एक्सीलेटर मत करो,
నకో
हाँ।
क्लच छोड़ो, क्लच छोड़ो पहले, धीरे धीरे, हाँ हाँ हाँ, బ్రేక్ బ్రేక్ బ్రేక్
ఆడ ట్రాఫిక్ ఉన్నది అన్నా, నువ్వు రాయే జర. అల్లు అల్లు
छोड़ो।
ऐसी गियर में जान दो।
ये ये जब डालना तो वो शेयर कर देना, ठीक है।
ఖుషి ఖుషి
हाँ ठीक है, ऐसी गियर में जान दो।
ब्रेक मालूम है।
एक्सीलेटर मत दबाओ, एक्सीलेटर मत दबाओ, वो गाड़ी हो ही जाता।
అటుడు
हाँ, ये देख रहे हैं।
उधर जाके इधर दबाओ, इधर इधर जाना है।
हाँ,
हाँ थोड़ा ब्रेक डालो, ब्रेक थोड़ा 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 सा ब्रेक ब्रेक डालो ना भैया।
वहाँ तक तो गाड़ी
అమ్మా
ఖరాబ్ చేస్తావు నువ్వు జర పుణ్యం ఉంటుంది.
रोक रोक गाड़ी रोक, गाड़ी रोक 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 रोक
चलते, वहाँ तक चलते अपन। चलो चलते हैं, वहाँ कुछ नहीं होगा, खाली कर दूंगा वहाँ पे।
బ్రేక్ అయితే మాలూమ్ హై.
ये है ना ये।
हाँ ఏ మరి అదే మరి.
वो वो ऊपर ऊपर प्रेस करना पड़ेगा, नीचे नहीं।
వానికి ఇద్దావు నాకైతే ఇవ్వు బాబు నువ్వు ఎందుకు ఇద్దావు నాకైతే ఇవ్వు.
వచ్చిన వాళ్ళందరినీ అడుగుడే ఉపయోగం అది. అదో సంబరం అని. गाड़ी कैसा लगा? अच्छा नया गाड़ी है, एक साल का गाड़ी है। సంబరం అయితే మరి గాడి యూట్యూబ్లో పెట్టి నాకు షేర్ చేయండి.
ఆహా. రెండా?
इस साइड फोकस करो, इस साइड, इस साइड फोकस करो।
इस साइड में रोक लो।
ఏమో మానవ అది జాగ్రత్త.
షుగర్ వచ్చిపోతారు ఆయన ఒకటే రోజు.
अंदर कर दो, खड़ी अंदर कर दो।
అందరు కర్రు
అందరు అందరు
तेरा ये क्या सड़क तेरा बाप का है क्या?
గుద్ది దింగుతాం.
ये सड़क क्या तेरे बाप की है? अरे नहीं बाबा नहीं तेरे बाप की है।
లోడింగ్ పాయింట్ అయితే మంచి ర్యాంపులు ఉన్నది. ఇక నువ్వు వంద వానలు కొట్టినా కూడా ఏం తడవకుండా అయితే ఉన్నదన్నమాట. ఇక ఎన్ని వానలన్నా కొట్టుకొని లోడ్ వేసుకొని చక్కదనంగా ఇక వెళ్ళిపోవడమే పట్ట కట్టుకొని. మనోడు ఇక బండి తోలేసరికి ఘోరంగా ఖుషి అయ్యిండు మనోడు, మామూలు ఖుషి కావట్లేడు. నాకు ఎమ్మటే షేర్ చేయి, ఎమ్మటే షేర్ చేయి అంటాడు. చూద్దాం.
పొద్దున నీళ్ళు అయితే పట్టేసుకున్నాం కదా, నీళ్ళు పట్టేసుకొని వంట చేసుకుందాం అనుకున్నాక మళ్ళీ మనోడు వచ్చి కాటా పెట్టుకొని రమ్మని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. సో అలా వెళ్ళిపోయి కాటా అయితే పెట్టేసుకొని వచ్చాము. మనోనికి డ్రైవింగ్ రాదు, కాకపోతే అట్లా వచ్చిపోయేటోళ్ళని వచ్చిపోయేటోళ్ళని అడిగి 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 ఏదో అట్లా మూమెంట్ అయితే వచ్చు అనుకుంటా మేబీ. సో నేనేమనుకున్నా అంటే మరి మరి అసలు మొత్తం హైలీ కాన్ఫిడెన్స్గా మనతోటి నేను తోలుతా అని చెప్పేసి అనేసరికి వచ్చేమో అనుకున్నా, కానీ మాకైతే కాసేపు సుక్కలే చూపించిండు. బ్రేక్ తొక్కరా అంటే తొక్కడు, సర్ర సర్ర తిప్పుతాడు, లేకపోతే దూరంగా పోనిస్తాడు. సో అట్లా అయితే అయిందన్నమాట.
సో ఇక బండి అయితే పక్కన లోడింగ్కి అయితే పెట్టేస్తా ఉన్నాము. లోడింగ్కి అయితే పెట్టేయమన్నారు. ఇక్కడ నేనైతే వన్ సైడ్ కర్రీ అయితే వండుతా ఉన్నాను. నరేష్ అన్న వచ్చేసి మొత్తం బాడీ అయితే క్లీన్ అయితే చేస్తూ ఉన్నాడు. అండ్ బాడీ క్లీన్ ఎందుకంటే ఇక్కడ మనకు లోడ్ అయ్యేది వచ్చేసి మైసూర్ పప్పు అంట. మైసూర్ పప్పు ఎర్రపప్పు ఉంటుంది కదా, మన బండిలో ఎప్పటికైతే మేము ఇటు అటు పోయేటప్పుడు అయితే స్టాక్ అయితే పెట్టుకొని పోతాం ఒక పావు కేజీ అర కేజీ అట్లా. ఎందుకంటే మైసూర్ పప్పు మిల్ మేకర్ అయితే మేము రెగ్యులర్గా మన దాంట్లో చూస్తూ ఉంటారు కదా. ఆల్రెడీ మన బండిలో కూడా కొంచెం ఉన్నది పప్పు. సో ఇప్పుడు పప్పు అయితే చూపిస్తాను చూడండి, రా మెటీరియల్.
ఇప్పుడు మన బండిలో లోడ్ అయ్యే పప్పు ఇదే మసూరి దాల్. మన దగ్గర మైసూరు పప్పు అంటాం, ఎర్రపప్పు అంటాం, తెలుసు కదా. సో ఇది రా మెటీరియల్ అన్నమాట. ఇది మిల్లులో పట్టేసి మనకు ఇట్లా ఎర్రపప్పు ఇది ఉంది కదా, సో ఇట్లా తయారైద్ది. ఇప్పుడు అటు సైడ్ ఒక పెద్ద ట్రైలీ అయితే వచ్చింది. ఆ ట్రాలీలో అదే అన్లోడ్ అయితే అవుతా ఉంది. మనకైతే ఇంకో రెండు నెట్లు అయితే లోడ్ పడాలి. మన రెండు నెట్లు ఇప్పుడు తయారవుతా ఉందన్నమాట మాలు. సో మన తయారైపోయినాక మళ్ళీ ఆ బండి అన్లోడింగ్ ఆపేసి మనకు లోడ్ అయితే చేస్తారు. సో ఇట్లుంటది అన్నమాట పప్పు పట్టక ముందుకు. మన సైడ్ పండిస్తారా ఇది? మీరు ఎవరైనా పండిస్తే ఒకసారి కామెంట్ చేయండి. మన సైడ్ మనకి ఇంకో రెండు నెట్లు అయితే లోడ్ పడాలి. ఆ రూమ్లో అయితే ప్రాసెసింగ్ అయితే జరుగుతూ ఉంది చూడండి. పప్పు పట్టేసి ఆ రూమ్లో పడతా ఉన్నారు. తర్వాత బస్తాలలో ముప్పై కేజీల బస్తాలలో ఎత్తేసి మనకి ఈ విధంగా లోడ్ అయితే చేస్తారన్నమాట. ఇంకొక రెండు నెట్లు అయిపోతే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పట్టా కట్టేసుకొని బయలుదేరిపోవడం ఇక్కడ నుంచి. ఇక
స్టీవ్, చూడు, ఆ కోతులు ఎలా సరదాగా విశ్రాంతి తీసుకుంటున్నాయో. మనం కూడా మన గుడారాన్ని సాయంత్రం కల్లా చేరి తప్పకుండా మద్యపానంలో మునిగి తేలాల్సిందే.
లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం మళ్ళీ పట్టా అయితే కట్టేసుకోవాలి, ఎందుకంటే వరంగల్ సైడ్ వర్షాలు భారీగా ఉన్నాయని చెప్పేసి అయితే అన్నారనమాట. సో నేనైతే మూడు పట్టాలు అయితే వేసేసుకొని అయితే మంచిగా టైట్గా లాగేసుకొని అయితే కట్టేస్తా ఉన్నాం, మనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా. సో మొత్తం పట్టా కట్టడం అయిపోయాక బ్యాక్ సైడ్ అయితే ముడేసుకోవాలి, ఎందుకంటే మనకు ఈ బస్తాలు వచ్చేసి జారుతాయి అన్నమాట. మామూలుగా మనకు గోనె సంచులు లాంటి బస్తాలు అయితే జారవు, కానీ ఈ బస్తాలు అయితే జారిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మంచిగా త-, పట్టా అండ్ తాడు మంచిగానైతే కట్టుకోవాలి. సో పట్టా అయితే కట్టేసుకొని మేమైతే బండిని తీసుకుని నిమ్మలంగా కాటా అయితే పెట్టుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే పొద్దుగాల మనం ఎంటీ కాటా పెట్టాం కదా, సో ఇప్పుడు మళ్ళీ నిండు కాటా అయితే పెట్టాలన్నమాట. మళ్ళీ లోడ్ అయితే అయింది కదా, సో ఆ కాటా అయితే పెట్టుకోవాలి. ఇక ఎంతో కష్టపడి చేతులు, ఆ, మంటలు మండేటట్టు అయితే తాడైతే లాగి మేమైతే కట్టడం అయితే జరిగింది. తీరా అక్కడికి వెళ్ళాక కాటా అయితే తేడా వచ్చిందనమాట. కాటా తేడా వస్తే మళ్ళీ కంపెనీ లోపలికి అయితే తీసుకొని రావడం అయితే జరుగుతూ ఉంది. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. మా బండి మొత్తం లోడ్ అయిపోయి ట్వంటీ ఫైవ్ టన్స్కి పేపర్స్ కూడా రెడీ అయితే చేసి పెట్టారు. యాక్చువల్గా అయితే ఈ టైంకి అయితే బయలుదేరిపోవాలి, కాకపోతే వీళ్ళ కాటా అయితే తేడా రావడం వల్ల బండి మళ్ళీ అయితే తీసుకుని అయితే కంపెనీ లోపలికి వచ్చారు. మరి ఏం చేస్తారు ఏంటో చూడాలి ఇక.
ఏం హాలత్ అయిపోయిందిరా నాయన,
ఎటువంటి ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటోండి ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటువంటి.
బండి మొత్తం లోడ్ అయింది. చేతులు పొక్కులు వచ్చేటట్టు తాడు గుంజుకొని అంతా రెడీ చేసుకున్నాక
కాటా దగ్గర పోతే కాటా తప్పు ఉందట. మళ్ళీ ఇప్పుడు వాడు బండి మొత్తం అన్లోడ్ చేసి మళ్ళీ లోడ్ చేసుకుంటాడట. చేతులు పోకులు వచ్చినాయి రా స్వామి అంటే మళ్ళీ ఇప్పంటాడు వాడు. మేమైతే చెప్పినాం, మేమైతే ఇప్పను రా బాబు, మా పని అయితే ఒకటే, ఫస్ట్ బండి తెచ్చి పెడతాం. కాటా ఎంటీ కాటా ఎంత వచ్చిందో మీరే చూసుకున్నారు, ఫుల్ కాటా మీరే చూసుకున్నారు. బండి మొత్తం మీరే కా పట్టాలు ఇప్పుకొని తాళ్ళు ఇప్పుకొని పైన వేసుకొని మళ్ళీ లోడ్ దించుకొని కాటా పెట్టుకొని, కాటా అంటే బండి తోలు నేను తోలుతా, మొత్తం మళ్ళీ లోడ్ వేసుకొని మళ్ళీ పట్టా మొత్తం మీరే వేసిర్రి, లేకపోతే బండి అట్నే ఉంచుతా, నేనైతే తాడు మీద చేయబెట్టను అనేది తేల్చి అయితే చెప్పేసిన. ఇక ఎట్లుంటుందో చూడాలి. టైము వచ్చేసి ఆల్రెడీ ఏడున్నర అయితే అవుతా ఉంది. ఇప్పుడు వాడు మళ్ళీ ఇదంతా ఇప్పి లోడ్ అంతా తీసి మళ్ళీ వేరే కాటా పెట్టించి మళ్ళీ లోడ్ వేసి మళ్ళీ పట్టా కట్టేసరికి పదకొండు అవుతుందో పన్నెండు అవుతుందో, ఇవాళ పోవుడు అవుతుందో పోకుండా ఉండు అవుతుందో. ఆదివారం అని చికెన్ తెచ్చుకొని వండుకున్న సుఖం కూడా లేకుండా చేసిర్రు. ఎటరా ఇటైతే నీ అమ్మాయి. ఈ ముండగొడుకులకు ముందు తెలియదు మరే ఫస్టే మరి కాటా తప్పు వచ్చి. నేను ఫస్ట్ పొద్దుగాలనే చెప్పిన, నా బండి ఎంటీ ఎప్పుడైనా ఫుల్ ట్యాంక్ మీద పదకొండు టన్నుల ఐదు వందలు వస్తాయి. నేను పొద్దుగాలనే అన్న వానితోటి రెండు వందలు ఎక్స్ట్రా చూపెడతాందిరా బాబు అని. వాడు ఇన్లే, కరెక్టే కరెక్టే అని పెట్టించిండు. ఇప్పుడు లోడ్ అయినాక పోయి చూస్తే తీరా రెండు వందలు కాస్త నాలుగు వందలు అయింది. అంటే ఇప్పుడు మనది రెండు వందలు వేసుకుంటే బరాబరు పదకొండు టన్నుల ఏడు వందలు వచ్చింది, రెండు వందలు ఎక్స్ట్రా వేసుకుంటే. వాడు బరాబరు వాడు ఇరవై ఐదు టన్నులు బస్తాతోటి సహా ముప్పై కేజీల బస్తా ముప్పై కేజీలే, యాభై కేజీల బస్తా యాభై కేజీలే, మళ్ళా కొంచెం కూడా అటు ఇటు ఒక్క ఇత్తు కూడా పోకుండా జోకేసిండు ఇరవై ఐదు టన్నులు బరాబరు. అయినా కూడా ఇంకా రెండు వందల ఇరవై కేజీలు ఎక్కువ వచ్చింది. ఇక ఏం చేయాలి, ఇక ఇక వాని ఇష్టం, వాడు ఏమన్నా చేసుకొని. నేనైతే ఇక ఈడ మంచిగా సాపేసుకొని ఒరుగుతా ఇక, నా వల్ల కాదు ఇక పట్ట ఇప్పుడు అదంతా మళ్ళీ చేసుడు. ఇక వాడు ఏమన్నా చేసుకొని పో, ఇక నేను ఒరుగుతా ఇక.
लगाना कम से कम लेके टूटी तो वह चले लगी।
तो
लौड़े तो बड़ा कमाई कर ले रहे नीचे रख दे।
అసలు మోసం వచ్చేసి వీళ్ళ కాటా దగ్గర జరిగిందనమాట. ప్రతి ఒక్క బస్తాలో ఒక మూడు వందల గ్రాములు అయితే ఎక్కువ పప్పు అయితే పడడం అయితే జరిగింది. దీనివల్ల అంటే ఇప్పుడు ఇక్కడ కాటా అయితే చూస్తున్నారు కదా, ఈ కాటా కాదు, మనకి ఇంకో కాటాతోటి అయితే మనకు పెట్టడం అయితే జరిగింది పప్పు. ఇప్పుడు ఈ కాటా మీద మూడు వందల గ్రాములు తేడా రావడం వల్ల ఇప్పుడు బండిలో ఉన్న ఆరు వందల తొంభై ఆరు బస్తాలు ప్రతి ఒక్కటి దించి ఓపెన్ చేసి అందులో మూడు వందల గ్రాములు తీసేసి మళ్ళీ కుట్లేసి మళ్ళీ లోడింగ్ అయితే చేయాలి. ఇంత ప్రాసెస్ అయితే ఉంది. ఇక నాకు తెలిసి బండి మొత్తం లోడ్ అయిపోయేసరికి తెల్లారుతుంది. ఇక మనం పోయి కాసేపు ఇంత తినేసి పొద్దుగల మిగిలిన చికెన్ కర్రీ ఉంది కదా, ఆ కర్రీ తోటి ఇంత తినేసి అప్పుడు ఇక పండుకుంటే బెటర్. ఎందుకంటే ఇక వాళ్ళే చేసుకుంటారు. మనకి బస్తాలన్నీ అక్కడనే ఒక పక్కకు పెట్టేసి ప్రతి దాంట్లో మూడు వందల గ్రాములు తీసేసి మళ్ళీ మనకైతే వాళ్ళే లోడ్ చేస్తారు. నాకైతే ఎలాంటి సంబంధం లేదని అయితే చెప్పాను అనమాట. సో కాటాలో మిస్టేక్ అనేది వాళ్ళ కాటాలో వాళ్ళకు మిస్టేక్, మనకు సంబంధం లేదు. అయినా కూడా ఇక పట్ట అయిపోయేటప్పుడు మనం ఒకళ్ళని సాయం చేసినాం, ఇంకొకరిని అయితే వాళ్ళు పంపిర్రు. తెల్లారి పట్ట కట్టేటప్పుడు ఎట్లుంటుందో చూడాలి ఇక. మరి
నైట్ ఎనిమిదింటికి బయలుదేరే బండి ఎమ్మ గుడిపించారు మొత్తానికి అయితే. పొద్దుగాల ఆరు అవుతుంది, ఇంకా పట్టగడదానికి కూడా ఏ నా కొడుకు వస్తలేడు. ఇప్పిందాకనో నీ దండం పెడతా దయా, మళ్ళీ మేమే కడతాం, ఈ తాడన్ని ఇప్పు తాడన్ని ఇప్పు అంటే ఇప్పినాం. ఇప్పుడు పట్టగడదానికి ఏ నా కొడుకు వస్తలేడు. ఈ మనవాడు టైట్ గుంజుతాడో చూడాలి ఇక. దో దో లాగన్నా తీజా తీజా పర్లేదు, మనోడు పనోడు మంచిగా లాగుతాడు. పైన మాత్రం మనమే ఉండాల్సిందే. ఇక నేను కూడా వస్తా ఇక పైకి.
సో అమాలి వాళ్ళ దాంట్లోనే ఒక పిల్లగాడు అయితే వచ్చిండు. మనకు బండి సైడ్ బాడీ ఉన్న అంతవరకు అయితే ఆయన తోటి అయితే లాగిచ్చాను తాడు. అయితే రాత్రి నుండి వాళ్ళు అనేది ఏంటంటే మాకు పట్టాలు కట్టడం రాదు, తాడు కట్టడం రాదు అది అని అయితే అంటా ఉన్నారు. అమాలి వాళ్ళు రాదు అన్నారు అంటే సో అక్కడ ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే పైసలు తీసుకొని అయితే తాడైతే కడతా ఉంటారు. రాదు అంటే ఎట్లా నమ్ముతాం అనుకున్నారు ఏంటో కానీ, సరే మేము రాన రాదన్న పని రాజా పని అంటారు కదా, మరి ఎందుకు వాడు రాదన్నప్పుడు మళ్ళీ వెనక సైడ్ వానితోటి కట్టిస్తా వెనక బస్తాలు జారిపోయినాయి అంటే ఏం లేదు, ఇక మళ్ళీ మనకే తలకాయ నొప్పి. అయినా మనకు అంత హైట్ రాలేదు ఈ బస్తాలు, కాకపోతే జారిపోలే కానీ ఎందుకైనా మంచిది అని చెప్పేసి మనమే బ్యాక్ సైడ్ అయితే కట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది. అండ్ చేతులు అయితే మంటలు పుడుతూ ఉన్నాయి, అందుకే ఒక క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా లాగుతూ ఉన్నాను. పైనుండి అయితే అన్న కూడా చేతులు మంట పడుతున్నాయి అని అయితే అంటూ ఉన్నాడు. ఒక క్లాత్ ఇస్తే కదా ఫస్ట్ కాసేపు అయితే పట్టుకొని గుంజిన తర్వాత మళ్ళీ అదే క్లాత్ అయితే అటు పక్కకు పడేసిండు. సో ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే కట్టుకోవడం అయితే జరుగుతూ ఉంది తాడు. మనకు లోడ్ అయితే ఇక ఇప్పుడు మళ్ళీ తేడా వస్తే మాత్రం ఇక చేసేది ఏం లేదు ఇక, ఎందుకంటే అంత నైట్ నుండి అంత టార్చర్ అయితే పెడతా ఉన్నారు ఇక్కడ అమలి వాళ్ళు అయినా కానీ, లేదు మన లోడ్ చేయించే పిల్లగాడు ఉంటాడు కదా ఆయన అయినా కానీ. సో వాస్తవానికి వాళ్ళు కాటా అయితే సరిగ్గా చూసుకోలేదు, వాళ్ళ దాంట్లో ఉంటుంది కదా ఆ కాటా సరిగ్గా ఉంటే మాత్రం ఇలాంటి ప్రాబ్లం అయితే రాకపోయేది. ఆల్మోస్ట్ ఈ పాటికి మేము అన్లోడింగ్ పాయింట్ దగ్గర దగ్గరికి కూడా వెళ్ళిపోయే వాళ్ళం. ఈ రోజు నైట్కి అన్లోడింగ్ పాయింట్ కరీంనగర్లో అన్లోడింగ్ కూడా అయిపోయి వరంగల్ వెళ్ళిపోయేవాళ్ళం. కాకపోతే అనవసరంగా ఒక రోజు వేస్ట్ అయిపోయింది. ఒక నైట్ ఆల్మోస్ట్ మాకు పన్నెండు గంటలు అంటే ఇక్కడ నుండి మన కరీంనగర్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే వెళ్ళిపోతాం. ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే ఇక ఒక రోజు పోయినట్టే. ఇక ఇక్కడ పన్నెండు గంటలు అయినాలే కానీ మనకు అక్కడికి పోయినాక ఎట్లుంటుంది పొజిషన్, అక్కడికి పోయేసరికి ఏ టైం అయితే మరి ఆ నైట్లో అన్లోడ్ అవుతుందా కాదా, మనం అక్కడ పోయేసరికి తెల్లారిపోయింది అనుకోండి మళ్ళీ నో ఎంట్రీ టైం అయితే పడుతుంది. సో అట్లా చూసుకోవాలి ఇక, చూసుకొని ఇక టైంను బట్టి మనం అయితే పోవాలి. మొత్తానికి అయితే ఇది వచ్చేసి మనకు పప్పు పట్టేసి ఈ రూమ్లోనైతే పడుతుంది అన్నమాట. ఒక రూమ్ అయితే మొత్తం ఖాళీ అయితే చేయడం అయితే జరిగింది. ఇక బయలుదేరదాం పదండి. ఇక.
మొత్తానికి ఫైనల్గా ఉదయం ఏడు రాత్రి ఏడు ఇరవైకి బయలుదేరాల్సిన వాళ్ళం ఉదయం ఏడు ఇరవైకి అయితే బయలుదేరినాం. పేపర్లు కూడా వచ్చేసినాయి. పది పాయింట్లు ఇచ్చిండు అన్లోడింగ్. వెనక ముప్పై కిలోల బస్తాలు వేసిర్రు కదా, ఈ బస్తాలు మొత్తం కరీంనగర్ అన్లోడింగ్. ముందేసిన అరవై కిలోల బస్తాలు మొత్తం వరంగల్ అన్లోడింగ్. పది పాయింట్లు తిరగాలి. కరీంనగర్లో ఆరు, వరంగల్లో నాలుగు. కరీంనగర్లో పొజిషన్ ఎట్లుందో కానీ వరంగల్ అయితే బాగానే ఉంటుంది. వరంగల్లో అటు నర్సంపేట రోడ్డుకి అయితే కాంప్లెక్స్ మంచిగా పెద్దగానే కట్టిర్రు అనమాట. సో ఇక వెళ్ళి ఒకసారి ఆఫీస్ దగ్గర కనపడి బయలుదేరిపోదాం. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ దారిలో మళ్ళీ కొత్త వీడియోతో అయితే స్టార్ట్ చేద్దాం అనమాట. ఎందుకంటే డ్యూరేషన్ ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ దాటినట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. సో ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసి ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మిస్ అవ్వకుండా చూడవచ్చు. So thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.